హాయ్ ఫ్రెండ్స్, దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ. ఇవాళ దీపావళి పండుగ రోజు హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీ పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు చక్కగా వాళ్ళకి స్లిప్పర్ వేయండి కాళ్ళకి, ప్యాంటు కానీ జీన్స్ ప్యాంట్ వేయండి మగ పిల్లలు అయితే, ఆడపిల్లలకి లెగ్గిన్లు వేయండి. మీరు దగ్గరుండి టపాకాయలు కాల్చి కాల్చివ్వండి, వాళ్ళకి కాల్పించండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీడియోకి వస్తే ఇవాళ వీడియో మంది చూడండి. ఈ పువ్వులు అయితే అసలు ఎంత అందంగా ఉంటాయో. నాకు చాలా చాలా రెడ్డు, ఇంకా ఇందులో పింకు ఉన్నాయి, కానీ ఈ కలర్ చాలా ఇష్టము నాకు. ఎంత బాగున్నాయంటే అసలు ఈ గుత్తు వచ్చిందంటే ఒక నెల ఉంటుంది. అసలు ఇక్కడ కొనలేదు నేను, ఊరెళ్ళి వెళ్ళి వస్తూ వస్తూ అద్దంకి దగ్గర నర్సరీ ఉంటే ఎప్పుడు అలాగే ఆ నర్సరీకి ఊరు వెళ్తే మా ఊరు ఆ నర్సరీ దగ్గర వెళ్ళి చూస్తాను. ఫస్ట్ టైము ఈ కలర్ ఒకటి మూడే మూడు సంవత్సరాలు అయిపోయి ఉంటుంది ఈ మొక్క తీసుకొని. ఫస్ట్ ఈ కలర్ ఒకటి, రెడ్ ఒకటి కింద గ్రౌండ్ ఫ్లోర్లో గేట్ గేట్ పక్కన వేశాను. పైన ఒక రెడ్ పెట్టాను. ఇది ఆరెంజ్ కలరు. అసలు అసలు కొంతమంది చేత్తో ఇస్తే అలా మొక్క బాగా బతుకుద్ది, అసలు చెప్పలేము. పాదులైనా సరే అంతే. నాకు ఒకళ్ళు ఇస్తారు ఎప్పుడు పాదుల దగ్గర చక్కగా కాయలు వస్తాయి. ఈసారి అయితే ఇంకొకళ్ళు ఇచ్చారు నాకు పాదులైతే. బీరకాయలు రాలేదు, సొరకాయలు రాలేదు, పొట్లకాయలు ఏదో వచ్చాయేమో అన్నట్టు రెండు రెండు వచ్చాయి. ఆ చేతి తీరు అనుకుంటా వాళ్ళు ఇస్తే. అసలు జామ మొక్క తెచ్చాను, జామ మొక్క కూడా అట్లాగే బతికింది. కాయ అసలు ఎంత బాగుంటుందో, తైమాన్ జామ అంటారు కదా అది. చ మొక్క అయితే పెద్దది అవ్వదు, కాయలు వచ్చేస్తాయి. అంత బాగా వచ్చాయి కాయలు. ఈ మొక్క అయితే అసలు చిన్న డబ్బాలోనే పెట్టా చూడండి అంత డబ్బాను. ఈ పువ్వులు అసలు ఈ పువ్వులు గుత్తులు గుత్తులు ఎంత అందాన్ని ఇస్తుంది అంటే మన గార్డెన్లో. నేల మీద వేసిన దానికి కూడా ఇన్ని ఫ్లవర్స్ రావేమో అనిపిస్తుంది నాకు. అంత లుక్ ఉంటుంది మన గార్డెన్లో ఈ ఫ్లవర్స్. నచ్చి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi గార్డెన్ చూడండి ఎంత బాగుందో. మనం ఈ మొక్కలు చూసుకుంటూ అసలు ఈ ఫ్లవర్స్ ఇష్టం లేనిది ఎవరికి, అందరికీ ఇష్టమే ఉంటుంది.
కాపోతే అందరికీ కొన్ని చోట్ల పెట్టడానికి ప్లేస్ ఉండక, అది పెట్టినా కూడా దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం పని ఉంటుంది గార్డెన్‌కి. అలా ఇష్టమున్నా కూడా పెంచలేము కొంతమందిమి. అది మాకు వీలు పడింది. మేము వీడియో చేస్తూ ఉంటాం. మీరు చూసి ఆనందించండి. ఓకేనా?